Nine zero eight మార్కులు. So yes, we are రెడీయా? ఒకసారి మళ్ళీ మన క్లాపింగ్ చేద్దామా? Ready, one two three, one two one two one two one two one two. Come on, let's keep clap clapping. Let the energy continue. Come on. Well, yes, ఈనాటి ఈ సాయంత్రం మొదలెట్టడానికి అంతా సిద్ధంగా ఉన్నాం. ఒక్కసారి మీరందరూ ఇదే ఎనర్జీ కంటిన్యూ చేస్తూ keep clapping non stop. Come on.
మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మునగాడు. వీడు భూమిన వానైతాడు, బీద సాదల ధైర్యం వీడు, దొంగ దొరల భరతం పడతాడు. మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు. సోనియమ్మ దివెనతోని రాహులన్న సైనికుడయ్యి పెద్ద కొడుకై యుద్ధం చెయ్య సిద్ధమాయే రేవంత్ అన్న. మూడు రంగుల జెండా పట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు. మన రేవంత్ అన్న నిగ్గదీసి అడిగే మొనగాడు. దాడులెన్ని జరిగిన గాని దడువలేదు రేవంత్ అన్న, గంతకంతా ఎత్తుకు ఎదిగాడు.
ఒక్కసారి అందరూ మనస్ఫూర్తిగా చప్పట్లు కొడుతూ welcome చేద్దామా? వేదిక పైన ముఖ్య అతిథులందరికీ గుడ్ ఈవినింగ్ సార్, నమస్కారం.
A hearty welcome to all the dignitaries on the stage supporting the cause.
ఇరవై ఆరు జూన్ మాదక ద్రవ్యాల దుర్వినియోగం మరియు అక్రమ రవాణా వ్యతిరేక అంతర్జాతీయ దినోత్సవ ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర యాంటీ నార్కోటిక్స్ బ్యూరో సమన్వయంతో ఈ రోజు శిల్పారామం నందు రాష్ట్ర స్థాయిలో జరుగుతున్న ఈ అవగాహన కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ మరోసారి మనస్ఫూర్తిగా స్వాగతం, సుస్వాగతం.
Well yes, ఈనాటి హోస్ట్ మనతో పాటు ఉన్నారు అండ్ వారే ఎస్ ముందుగా శ్రీ సందీప్ శాండిల్య గారు, the I P S, Director of Telangana Anti Narcotics Bureau, T G A N B.
Srimati Anita Ramachandran Garu, I A S Secretary to Government, Women and Child Development, Telangana.
అలాగే శ్రీ అభిషేక్ మోహంతి గారు, the I P S, D I G for T G A N B.
And Srimati B. Shailaja Garu, Director, Department for Empowerment of Persons with Disabilities, Senior Citizens and Transgender Persons. So, ఈరోజు we would request the host to felicitate our dignitaries and మన ముఖ్యమంత్రి గారిని అండ్ తదితర డిగ్నిటరీస్ అందరినీ ఫెలిసిటేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం. Let's give a big round of applause. Continue the applause, guys. మన తెలంగాణ స్టేట్ లో మోస్ట్ పవర్ఫుల్ పీపుల్ అంతా ఇక్కడ ఉన్నారు, supporting the cause. Let's give continue the applause, guys. This is a very energetic room. మన రాష్ట్ర ముఖ్యమంత్రి, మన తెలంగాణ స్టేట్ కి సంబంధించిన మినిస్టర్స్ అండ్ మన మూవీ యాక్టర్స్, మన ప్రియమైన ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు, all of us are in the room. Let's continue the energy.
Well yes, మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి I request C M sir Anumula Revanth Reddy గారిని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో ఈ కార్యక్రమాన్ని మొదటవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. అలాగే మన గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, అలాగే విజయ్ దేవరకొండ గారు, పుల్లెల గోపిచంద్ గారు, దిల్ రాజు గారు,
Dil Raju గారు, ministers, ministers, ministers.
Typical style music. Similar instrument.
the International Day Against Drug Abuse and Illicit Trafficking two thousand twenty five ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలనతో మొదలెట్టినారు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ అనుముల రేవంత్ రెడ్డి గారు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, అలాగే కింగ్డమ్ అంటే ఆయనదే విజయ్ దేవరకొండ గారు. Thank you so much, sir. Now I request Shri Sandeep Shandilya గారు, the I P S, Director of Telangana Anti Narcotics Bureau, T G A N B, to address the evening, please.
Honorable C M of Telangana, Shri Anumula Revanth Reddy Garu, esteemed and respected Mister K. Ramcharan, esteemed, esteemed, esteemed Shri Vijay Deverakonda.